Hi hello friends, welcome to Geetha's Kitchen. ఈరోజు వీడియోలో అందరికీ ఫేవరెట్ అయినటువంటి ఆవకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే అదే రంగు అదే రుచితో సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. ఈ avakaya pachadi కోసం మామిడికాయలు బాగా కండగా ఉన్నవి, అలాగే బాగా పుల్లగా ఉన్నవి తీసుకోవాలి. ఈ మామిడికాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎండలో కొంచెం సేపు ఉంచుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకోవాలి. ఈ పీసెస్ మరీ పెద్దవిగా ఉండకూడదు, అలానే మరీ చిన్నవిగా ఉండకూడదు. అలా అయితేనే మనకి avakaya pachadi అనేది ముక్కకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఈ ముక్కలకి పైన ఒక వైట్ లేయర్ లాగా ఉంటుంది కదా, అదంతా తీసేసుకొని ఈ ముక్కలు మొత్తాన్ని కొంచెం తుడుచుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను మొత్తం కూడా అలా చేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆవాలు రెండు వందల గ్రాములు తీసుకుంటున్నాను. అలాగే దాంతోపాటు ఒక స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను. ఈ విధంగా రెండు తీసుకొని వీటిని ఈ ప్యాన్లో కొంచెం వేడి చేసుకోవాలి. ఇది బాగా వేడవ్వాల్సిన అవసరం లేదండి, అండ్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి జస్ట్ కొంచెం వేడైతే సరిపోతుంది. ఎందుకంటే మనకి తడి అట్లా లేకుండా ఉండటం కోసం ఇలా కొంచెం వేడి చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ మొత్తం కూడా మిక్సర్ జార్లో వేసుకొని దీన్ని బాగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి, ఈ ఆవ పచ్చడి కలపటానికి వీలుగా ఉండటం కోసం. దాంట్లో మనం పీసెస్ లాగా చేసుకున్నాం కదా, ఆ పీసెస్ మొత్తాన్ని వేసుకోవాలి. నాకు ఈ పీసెస్ మొత్తం కూడా టూ కేజెస్ ఉన్నాయండి. దీంట్లో రెండు గ్లాసుల సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఆవపిండి మనం చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా సేమ్ రెండు గ్లాసులు వేసుకోవాలి. అలాగే కారం కూడా రెండు గ్లాసులు వేసుకోవాలి. ఈ కారం కొత్త కారం అయితే మనకి పచ్చడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు కొత్త కారం లేదు అనుకుంటే మనం యూజ్ చేసుకునే కారమే కొంచెం తగ్గించి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోండి. అండ్ కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి రెమ్మలు ఉంటాయి కదండి, ఇవి పైన పీల్ మొత్తం తీసేసుకొని ఒక నాలుగు వేసుకుంటున్నాను. మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఆవపిండి మొత్తం అన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఆయిల్ వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ ఆయిల్ అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ ఆయిల్ పప్పు ఆయిల్ అంటారు కదండి, అది తీసుకోవాలి. ఆ ఆయిల్ కొంచెం కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలు మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి.
మీకు గుజ్జు అనేది ఇంకొంచెం ఎక్కువ రావాలనుకుంటే ఆవపిండి ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక నైట్ మొత్తం ఉంచుకుంటే నెక్స్ట్ డేకి ఇదిగోండి చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నూనె మొత్తం కూడా ఇలా పైకి వచ్చి ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక డబ్బాలో కానీ లేదా జాడీలో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్నేళ్ళైనా సరే మొత్తం అయిపోయేంత వరకు రంగు కానీ రుచి కానీ ఏమాత్రం కూడా మారదండి.